సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అన్న గంగాధర్ నాయుడు గారు రండి ఒకసారి. లేదు చేయొద్దు. మట్టగా పరమాణం ఉన్నట్టుంది బుద్ధు. Thank you. ఈ జత యజమానికి పగ్గాలు తీసుకోకూడదు. రైట్, ఆ ఛాన్స్ ఇచ్చాము, పగ్గాలు తీసుకోకుండా మీ ఇష్టం. రైట్, సైడ్ సైడ్. నా లైటింగ్ మాత్రం సౌండ్ సిస్టమ్ లైటింగ్ చూసుకోవాలా త్వరగా.
నీకు పక్కన వేసిన ఫోన్ బెస్ట్ అయింది ఇప్పుడు.
30,000 30 కట్టింది అది.
ఒడ్డు వేసుకుంటే లెక్క చేద్దామా లెక్క
మళ్ళా
ఇన్ని గ్యాప్స్ అయిపోయి ఇప్పుడు రాదు.
ఏమైనా సౌండ్ నేనే పెట్టలేదు
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ 3వ జత అయినటువంటి వద్దిపోగు జయన్న గారు జీసీఎస్ ఆశీస్సులతో తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి పోటీలో ఉన్నాయి.
నా. నువ్వు
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వాన పర్లేదులే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అలాగే రాము ఒంగోలు బుల్స్ అని ఇంకో లైవ్ కార్యక్రమంలో వచ్చింది.
మధ్యరా నా వానకు ఇంటికాడ పనుకోవద్దునా.
ఆశమాషి గారి ఇవాళ 20 నిమిషాలు పోరాటం చేయాల్సిందే. చెవ్వు కేక. నాలుగవ జత వారు సోత్సావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా పెద్ద జత బయలుదేరి రావాలి. అబ్బో, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లేదు చెప్పలే.
400 అడుగుల దూరాన్ని నిమిషం 31 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లేదు, రేపు వెళ్తాం చింతకుంటే కదా రేపు జరిగేదే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆడ జరుగుతాను. ఏంటికి అందరు ఎవరు ఉన్నారు వాస్తా?
మీరందరూ నిలబడుకో, ఒక ఫోటో కొడతా. పత్తూరులో లైవ్ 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 టెలికాస్ట్ నెంబర్
కాదు, అందరు ఏంటికి ఎవరిలోకి వచ్చారే?
వాస్తు బాగుందండి వల్ల.
అదే కాదు,
నెట్ సర్వర్ రాలేదండి స్వామి.
నెట్ రాలేదట్రా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేబీఆర్ఎంఎస్ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా పంచులు రాపా చీపాడయ్యా బాపనయ్య వస్తాడుగా, గంటకొచ్చారయ్యాల పరమాన్నం పరమాన్నమే. ఏంపా ఈ బండకు కూడా కరెంటు లేదు దానికి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా జత రావాలి. వచ్చే సంవత్సరం ఇదే కాశీనాయన స్వామి ఆరాధన మహోత్సవానికి 30వ వార్షిక 30వ ఆరాధన మహోత్సవానికి వచ్చే సంవత్సరం రెండో బహుమతి 50,000 రూపాయలు కూడా అందజేస్తున్నారు కీర్తి చేసులు వంకర పెద్దమల్లయ్య గారు. వారి జ్ఞాపకార్థం వంకర చిన్నమల్లయ్య గారు వచ్చే సంవత్సరానికి 50,000 రూపాయలు యొక్క కార్యక్రమానికి రెండో బహుమతిగా అందజేస్తున్నటువంటి దాతలు వారికి కూడా ధన్యవాదాలు.
బాగా మొగుడు పిల్ల మాత్రం పెట్టినావు. మంచిగా ఏంటి గట్ల నిలబడినారు?
అలాగే వచ్చే సంవత్సరం ఇదే న్యూ కేటగిరీ విభాగానికి మూడో బహుమతి కాశీనాయన దేవస్థానం కమిటీ వారి తరపున 40,000 రూపాయలు ముందే తెలియజేస్తున్నారండి. ఇంకా దాతలు ఎవరైనా కూడా ఉంటే రెడీగా రావచ్చు, మీ పేర్లు తెలియజేయచ్చండి. లేదు కరెంటు.
పరమాన్నం పరమాన్నమే నీకు. పూర్తిగా టచ్ కావాలి. అచ్చూరా ఇచ్చూరా.
సాయి గణేష్.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న తలారి మాధవరాయుడు గారు పెద్ద వెంతుల వారి జత కన్నా కూడా 37 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏనా అందరు నల్ల తింటే నువ్వు తెల్ల తింటా.
తెల్లది తినాల్సింది.
ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ పోలీసు వారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి గౌరవనీయులు.
బాగా వచ్చింది వీడియో రాలేదు అది.
బాగుంది పెట్టినా ఇప్పుడు అయింది.
అప్లోడ్ కాలేదా?
ఈ పొద్దు సాయంత్రం పెడుతా
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
చూడే మమ్మల్ని కూడా.
ఇప్పుడే చెప్పిన లోపలికి వస్తేనే ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణ అండి. పోలీసు వారికి కూడా మరొక్కసారి స్వాగతం సుస్వాగతం. వారు కూడా ఒక రైతు కుటుంబం నుంచి జన్మించారు కాబట్టి పిలిచిన వెంటనే భద్రతా విషయంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పోలీసు వారికి మరొక్కసారి ధన్యవాదాలు. Thank you sir. కట్టుబడి రాణి మేడం గారు, అలగనూరు, మైసూరు మండలం, నంద్యాల జిల్లా వారికి బయలుదేరాలయ్యా.
అన్నా.
పంతులు
నువ్వు
రాపా
పుచ్చకాయల వల్ల ఎన్నో కాడినా?
ఏమి
18 ఎనిమిదే ఉండాలి. ఎనిమిదే ఉండాలి.
రెండు గాన్లా
మెయిన్ కాడేది ఎన్నో కాడి 18.
అన్నా? రేపు జరుగుతాయి నా చింతకుంట 100% సేద్య పేదలు పందెం జరుగుతాయంటనా?
ప్యాంట్ షర్ట్లు అయిపోతుంది. నా సప్లయర్స్ ఒక్కసారి ఏమనుకోద్దు చెప్తానని, ఆ లైటింగ్ ఒకసారి చూసుకోండి. ఎందుకంటే 4 గంటలకే పొద్దుపోతుంది. జతలు ఉన్నాయి మనకు. ప్లీజ్ లైటింగ్ తెప్పించుకోండి, మళ్ళీ అప్పుడప్పుడు లేకుండా. సోప్సావళి ఆశీస్సులతో కేటీఆర్ఎం కట్టుబడి రాణి మేడం గారు, అలగనూరు, మేతోరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర గిత్త, గుణాబాయి గిత్త బయలుదేరి రావాలి పంతులు.
సాయి గణేష్ కలర్ Bull racing club YouTube channel అధినేత తేజ గారండి.
హలో. యో, జనాలంటే లోపలికి వద్దు. అనంతరం అనంతరం నాకు ఇచ్చే ఒక చీటీ లెక్క ఇంకా రెండు రావాలి నీకు. దానికి డబ్బులు ఎనికి ఇచ్చేయండి సార్. మిగిలిన చిల్లర ఇచ్చేయండి. యో, తాళ్ళ మీద పడకండి అన్నా. ఏం కాదు, ఆ పాతాయి తీసుకొచ్చి ఒక్కసారి వస్తే బయట ఉంటాను. నువ్వు బాగుండదంటే ఏంది? ఇంకా అట్లా మీద పట్టుకుంటే ఆ పక్క ఎవరికని చెప్పాలి నేను? తాళ్ళ మీద పడకండి. కట్టుబడి రౌడీ వీరం గారు అడుగున్నారు. బయలుదేరండి. చెప్పాలా? వాళ్ళు చెప్తాను. ఏనా జైనన్నా డ్రాప్ చేసుకున్నారు వాళ్ళు. అన్న టేపు కొంత పెట్టి మళ్ళీ టేపు తీసుకున్నాడు ఒకసారి. జత ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. టేప్ తీసుకురావాలి. కొలత కొలితే కొలత పెట్టాల్సిందే చూడు.
గుండె తెలియదు సారి.
గుండె ఎత్తాం.
ఏంటి గుండె తప్పనా?
ఏడ ఎత్తావు? ఆయన మహేష్ కాడ ఏమైనా వచ్చింది.
హలో,
మహేష్ గారు ఏం లేదు, మహేష్ అయిపోయింది.
తీసుకుంటా తీసుకుంటాలే.
అది పలకలే. ఓ ఆ రాడు దిగి ట్రాక్టర్కు. హలో ఏమో నాకు రాయి పోనీలే, రాయి పోనీలే, అదే వస్తుంది. పోదురా, అయిపోయిందిరా, టైం అయిపోయిందిరా, పోదురా.
అదే లెక్కలే, రాటు తగిలించుకో, ముందు పోరాయి. ఏం కాదు, ఏం కాదు, తగలవులే. జీసస్ ఆశీస్సులతో వద్దిపోగు.జయన్నగారు, తెల్లపాడు, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత. వారికి ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారండి. జత లాగిన దూరము 1003 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మూడవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు వారు. నాలుగవ బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని తొండూరు పెద్ద